ఈరోజు దేవుని రాజ్య నిర్మాణం జరగాలి అని అంటే సంఘము యొక్క పటిష్టమైన లేకపోతే బలమైన పాత్ర ఉండి తీరాలి. అలాగే దేవుని సంఘము బలపడాలి అని అంటే చుట్టూ దేవుని రాజ్య విస్తరణ జరిగి తీరాలి. రెండూ కూడా ఒకదానిపై ఒకటి ఉన్న ఒకే నాణ్యానికి ఉన్న రెండు వైపులు, ఒకటే నాణ్యానికి ఉన్నటువంటి ఇరువైపులు, వేటిని కూడా విడదీయటానికి వీల్లేదు.
విడదాన్ని
కాకపోతే ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం కూడా చెప్పాలి. ఏంటంటే, ఒకవేళ మీ ఉద్దేశంలో సంఘం అని అంటే, నిజానికి బైబిల్ చెప్పేది అది కాదు, కానీ ఒకవేళ మీ ఉద్దేశంలో సంఘం అంటే ఆదివారమో శనివారమో శుక్రవారమో ఎప్పుడో ఒక రోజు ఒక హాల్లో కలుసుకుని లేఖనములు అధ్యయనించి ప్రార్థించి ప్రార్థన పాటలు పాడి ఆరాధన చేసి ఇంటికి వెళ్ళటం, ఇది మీ ఉద్దేశంలో సంఘం అయితే అది ముఖ్యం కాదు, రాజ్యమే ముఖ్యం. అది కాదు యాక్చువల్గా సంఘం అంటే. దాన్ని ఏమని పిలుస్తారు? దాన్ని సమాజ మందిరం అని పిలుస్తారు. లేకపోతే
సహవాస కూడిక,
సహవాసం సంఘంలో భాగమే. కానీ ఇది మీరు ఏదైతే చెప్తున్నారో ఇది సినగోగు వ్యవస్థ.
ఒక డినామినేషన్,
అప్పటికే ఉంది, క్రీస్తు రాకకు ముందు నుంచి ఉంది సినగోగు వ్యవస్థ.
సమాజ మందిరాలు.
ఆయన వచ్చి మళ్ళీ నా సంఘాన్ని కడతాను అని సినగోగు వ్యవస్థను ఎందుకు కడతాడు?